మిమ్మల్ని అందరినీ రేపు.
అయితే ఇంకా మీరు హాయ్ అండి, vvr telugu YouTube channel చూస్తున్న rythu సోదరులందరికీ నమస్కారం. నా పేరు భావన పూర్ణచంద్రరావు అండి. మాది సూర్యాపేట జిల్లా మేళ్లచెరువు గ్రామం. నేను గత ఐదు సంవత్సరాల నుంచి mirapa sagu చేస్తున్నాను. ఐదు సంవత్సరాల్లో దాదాపుగా రెండు మూడు సంవత్సరాల నుంచి mahathi టెక్ వారి ప్రొడక్ట్ వాడటం జరుగుతుంది. ఈ రెండు ఎకరాల సాగుబాటులో కూడా ఎక్కువ శాతం mahathi టెక్ వారి ప్రొడక్ట్సే వాడతాను. ఎక్కువ organic ప్రోడక్ట్ అనేది నేను తోటలో ఉపయోగించడం జరుగుతుంది. ఇప్పుడు రెండు రెండు ఎకరాలు ఈ సంవత్సరం రెండు ఎకరాలు వేసాను. ఈ రెండు ఎకరాల్లో క్లాసిక్ వెరైటీ అనేది ఒకసారి కోయడం జరిగింది. పదమూడు క్వింటాలు ఎరుపులు అయినాయండి, మూడు క్వింటాలు తాలు అయినాయి. తాలు శాతం చాలా తక్కువ వచ్చింది mahathi టెక్ ప్రోడక్ట్ వాడటం వల్ల. కాయ కూడా క్వాలిటీ ఉంది, చాలా బాగుంది. mahathi టెక్ వారి నానోగోల్డ్ కానీ ధరణి శుద్ధి కానీ ఈ ప్రోడక్ట్ అంతా వాడటం జరిగింది. నేను ఆల్రెడీ ఇంతకుముందు ఒక వీడియో కూడా చేయడం జరిగింది. ఆ వీడియోతో పాటు ఈరోజు మనకి కొత్తగా అదే mahathi టెక్ వారు kappa అండి, kappa అనే ప్రోడక్ట్ కొత్తగా లాంచ్ చేయడం జరిగింది. ఇది లిక్విడ్ రూపంలో ఉన్న సీవిడ్ అండి, ఫెర్టిలైజర్. దీన్ని పంటలపై పిచికారీ చేసుకోవడం ద్వారా అధిక లాభాలు కూడా ఉంటాయి. ఇది మొక్కలకు విపరీతమైన మేలు చేస్తుంది. పూతొచ్చే దశలో వాడుకున్నట్టయితే ఎక్కువ పూత రావడానికి ఎంతగానో దోహదపడుతుంది. ఇది సముద్రపు నాచు నుంచి తయారు చేయబడటం వల్ల ఇందులో అనేక రకాల పోషకాలు ఉంటాయి. భూమిలో కూడా కర్బన శాతం పెరుగుతుంది. Amino acid, folic acid, leonitrate, seaweed అనే ఈ నాలుగు ముఖ్యమైన న్యూట్రియంట్స్ ఉంటాయి. కాబట్టి ఈ kappa ప్రోడక్ట్ అనేది అధిక కొమ్మలు రావడానికి కానీ, పూత రావడానికి కానీ, వచ్చిన పూత ఎమ్మటే పిండిగా మారడానికి ఎంతగానో దోహదపడుతుంది. అటువంటి ప్రోడక్ట్ను వాడాను. వాడి దీనివల్ల రిజల్ట్ చూశాను కాబట్టి ఈ యొక్క ప్రోడక్ట్ని నేను చెప్పడం జరుగుతుంది. గత వీడియోలో చెప్పినట్టు ఒక రైతుని ఇంకొక rythu మోసం చేయాలని ఏ యూట్యూబ్ ఛానల్లో కానీ ఏ rythu కానీ అబద్ధాలు ఉండవు. రిజల్ట్ ఉంటేనే నేను చెప్తున్నాను. ఈ ఒక్క విషయాన్ని రైతులందరూ కూడా గమనించాలి. నా గత వీడియో ఇదే ఛానల్లో నా గత వీడియో చూడండి. అందులో ధరణి శుద్ధి గురించి కానీ, నానో గోల్డ్ గురించి కానీ, నానో కేర్ గురించి కానీ, సీతాఫల ఆయిల్ కానీ, mahathi టెక్ వారి ఎన్నో రకాల ప్రొడక్ట్స్ నేను వాడటం జరిగింది. గత వీడియోలో ఫస్ట్ నలభై రోజుల స్టేజీలో వీడియో చేయడం జరిగింది. నల్లి అటాక్ అయ్యి ఎన్నో రకాల తోటలు, ఎన్ని రకరకాల విత్తనాలు వేసిన తోటలు అన్నీ కూడా మాడిపోయినా కూడా నా thota ఈ రోజుకి ఇలా షైనింగ్గా బాగా నీట్గా ఇప్పటికీ పూత కాత ఎలా ఉందో చూడండి.
గత వీడియోలో చెప్పినట్టుగా mahathi టెక్ వారి ప్రోడక్ట్ నేను చాలా వాడాను. అంటే ఈ ఒక్క ప్రోడక్ట్ వాడటం వల్లే అని కూడా నేను షూరిటీగా చెప్పలేను. నేను వాడాను కాబట్టి నాకు రిజల్ట్ వచ్చింది కాబట్టి ఈ యొక్క కప్ప అనేది పూత దశలో వాడినట్లయితే దీంట్లో ఉన్న ఫాలిక్ యాసిడ్ కానీ, లియోనైట్రేట్ కానీ అన్ని రకాల ఖనిజాలు భూమిలో కర్బన శాతం పెంచి మనకి కొమ్మలు రావడం కానీ, పూత రావడం కానీ, ఐదో తారీఖు నాలుగో తారీఖు ఆ మధ్యలో వాడుంటా. ఒక్క పది రోజులకి తోట చూడండి ఎంత షైనింగ్ వచ్చింది, ఎంత కొమ్మ పెరిగింది. మీరు చూస్తే ఈ తోట చూస్తే మీరే ఇది కంపల్సరీగా వాడటం కూడా జరుగుతుంది. ఈ యొక్క విషయాన్ని రైతులందరూ కూడా, ఎందుకంటే నాతో నేను బాగుండాలి, నాతో నలుగురు బాగుండాలి అనే ఒక్క కాన్సెప్ట్తోనే ఈ యొక్క వీడియో చేయడం జరుగుతుంది. rythu సోదరులందరూ కూడా ఈ యొక్క mahathi టెక్ వారి అన్ని రకాల ప్రోడక్టు శుభ్రంగా వాడండి, అతి తక్కువ ధరకే. ధర కూడా మనం వేలు వేలు పెట్టి ఎన్నో రకాల మందులు వాడటం జరుగుతుంది. లీటర్ వచ్చేసి ఐదు వందల రూపాయలే. మనం ఒకసారి ట్రై చేస్తే మనకు వచ్చే నష్టం ఏం లేదు కదా. ఈ ఒక్క ప్రోడక్టు మీరు వాడి చూడండి, ఐదు వందల రూపాయలు ఎన్నో రకాలుగా మనం ఖర్చులు పెడతాం. అందులో ఇది ఒక్కటి వాడి దీని రిజల్ట్ చూడండి మీరే. కంపల్సరీగా మీ పక్కన పది మందికి, మీ పది మంది రైతులకి మీరు చెప్పగలుగుతారు. ఇది అన్ని రకాల పంటల్లో, మిర్చిలో కానీ, పత్తిలో కానీ, మినువులో కానీ, పెసర్లో కానీ, అన్ని రకాల అన్ని రకాల పంటల్లో అన్ని దశల్లో పూత దశలో మటుకు ముఖ్యంగా వాడినట్లయితే పూత బాగా ప్రేరేపిస్తుంది, కాత బాగా నిలబడుతుంది. అన్ని రకాల పంటల్లో ఇది వాడుకోవని నేను గుండె మీద చేసుకొని చెప్తా, ఎందుకంటే నేను వాడాను కాబట్టి పక్కా రిజల్ట్. ఇందులోనే నానో గోల్డ్ కూడా వాడాను, నానో కేర్ వాడాను, ధరణి శుద్ధి భూమిలో జల్లాను. దాదాపుగా organic ప్రోడక్ట్ల మీదనే నేను ఎక్కువ శాతం ఈ పంట పండిస్తాను. ఇది ప్రోడక్ట్ ఎవరైనా కావాలి అనుకున్నట్టయితే డిస్ప్లే మీద ప్లే అవుతున్న నెంబర్లకి కాల్ చేయండి, ఆన్లైన్లో మీకు పంపించడం జరుగుతుంది. ఫస్ట్ ఇది నాకు తెలియదండి, మా పక్క rythu అంటే నాకంటే ఎక్కువ organic వాడేవాళ్ళు, వాళ్ళ ద్వారా నేను తెలుసుకొని వాళ్ళకి కాల్ చేసి దీని గురించి తెలుసుకున్నాకనే నేను వాడటం జరిగిందండి. ఈ డిస్ప్లే మీద ప్లే అవుతున్న నెంబర్లకి కాల్ చేయండి. వాళ్ళు ఈ మందు గురించి కాదు, అన్ని రకాల మందుల గురించి, మీ పంటని ఏ దశలో ఏ మందు వాడాలి అనేది కూడా వాళ్ళు వివరంగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి rythu సోదరులందరూ కూడా ఈ యొక్క mahathi టెక్ వారి ప్రోడక్టు అతి తక్కువ ధరకే మనకి లభిస్తున్నాయి కాబట్టి వాడినట్లయితే తక్కువ రేట్లలో ఎక్కువ దిగుబడి పెంచుకోవడం జరుగుతుంది. కాబట్టి రైతులందరూ కూడా ఈ యొక్క ప్రోడక్ట్ని కంపల్సరీ వాడాలని మరీ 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 కోరుకుంటున్నాను. ఈ సంవత్సరం వర్షాలకు వచ్చేసి దాదాపుగా తాలు శాతం ఎక్కువైందండి. ఇది రైతులందరికీ తెలుసు. ఎకరం కోత కోసాను, పదమూడు క్వింటాలు ఎరుపుకాయలు అయితే మూడు క్వింటాలు మాత్రమే తాలైనవి. దాదాపుగా చాలామంది రైతులకి మూడు క్వింటాలు ఎరుపు అయితే పదమూడు క్వింటాలు తాలైన రైతులు చాలామంది ఉన్నారు. mahathi టెక్ వారి ప్రోడక్ట్ వాడటం వల్ల కాయ మచ్చకాయ కానీ, పొడుగు కానీ, షైనింగ్ కానీ, మార్కెట్లో మనకు రేటు అన్ని కాయల మీద ఒక కొంత మచ్చ రావడం అనేది లేకుండా ఎక్కువ మేలు చేసిందనమాట mahathi టెక్ వారి ప్రోడక్టు.
అన్ని రకాల మందులు కాయమచ్చ రాకుండా పూత రావడానికి, కొమ్మలు రావడానికి, కాయ జంపు రావడానికి, కాయ వచ్చేసి షైనింగ్ వస్తుందండి. ముందు ఈ మందులు వాడటం వల్ల కాయ షైనింగ్ రావడం కూడా జరుగుతుంది. ఎంత పొడవు ఉందో చూడండి. కింద భూమిలో నేను ధరణి శుద్ధి వేయడం వల్లే మినిమం మూడు సార్లు వేసానండి. ఎకరానికి ఒక కేజీ ఒక ఐదు వందల రూపాయలు మాత్రమే. షైనింగ్ ఉంది, మచ్చ లేదు. అంటే ఒక్క కాయ పెట్టి చూపిస్తున్నాను కాదు, మొత్తం తోట మొత్తం ఇలాగే ఉంది కాయ షైనింగ్. ఫస్ట్ పంట వేసినప్పుడు ఏం వాడాలి, ఇరవై రోజుల తర్వాత ఏం వాడాలి, నలభై రోజుల తర్వాత ఏం వాడాలి, పూత దశలో ఏం వాడాలి, ఇవన్నీ కూడా డిస్ప్లే మీద ప్లే అవుతున్నటువంటి నెంబర్కి కాల్ చేసినట్లయితే వారు మీకు వివరంగా చెప్పడం జరుగుతుంది. వారు చెప్పిన తర్వాత ఈ మహతి టెక్ వారి ప్రతి ఒక్క మందు కూడా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉండటం జరిగింది. నేను గత రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క ప్రోడక్టు వాడటం జరుగుతుంది. ఒకసారి మీరు ఈ తోట చూసినట్లయితే చూడండి, ఎక్కడైనా నల్లి అవుపడుతుందా మీకు? ఆల్రెడీ నల్లి అటాక్ అయ్యి ఈ మహతి టెక్ వాడాకే, మహతి టెక్ ప్రోడక్ట్ వాడాకే మళ్ళీ ఈ విధంగా షైనింగ్ కానీ, కాత కానీ, పూత కానీ. ఇది మూడో క్రాప్ అండి. మూడో క్రాప్ సెట్ చేసా మహతి టెక్ మందులు వాడాకే. చూడండి ఒక్కసారి ఈ యొక్క ప్రోడక్టు రైతులందరూ కూడా తప్పనిసరిగా వాడాలని కోరుకుంటూ మీకు మరొక మంచి వీడియోలో కలుద్దాం. Okay, thank you, bye.